ఆంజనేయ స్వామికి వడమాల ఎందుకు వేస్తాం, కారణమేంటో తెలుసుకుందాం. ఒకసారి ఉత్తర భారతదేశం నుంచి ఒక భక్తుడు వస్తాడు. మహాస్వామి వారిని దర్శించుకొని మఠానికి వచ్చి ఆయనకు ఒక అనుమానంని అడుగుతాడు. ఏమనంటే, భారతదేశంలో జనులందరూ కూడా ఆంజనేయ స్వామి అంటే చాలా ఆరాధిస్తారు కదా, మరి దక్షిణ భారతంలో వడమాలలు వేస్తారు, ఉత్తర భారతంలో మామూలుగా జాంగ్రీతో వడమాలని వేస్తారు ఎందుకు అని చెప్పి సన్ తన సందేహాన్ని స్వామివారికి అడుగుతాడు అతను. అయితే విను, పిల్లలు ఎప్పుడైనా తినడానికి మారం చేస్తే మన అమ్మ ఏం చేస్తుంది? చందమామని అలా చూపిస్తూ కడుపు నిండా పిల్లలకి అన్నం పెడుతుంది. అలాగే బాలహనుమంతుడు ఆకాశంలో ప్రకాశిస్తున్న సూర్యబింబాన్ని చూసి చాలా ముచ్చటపడి ఆయన్ని అందుకోవాలని చెప్పి, చేత్తో పట్టుకోవాలని చెప్పి ఆకాశంలోకి ఎగురుతాడు బాలహనుమంతుడు. అదే సమయంలో సూర్యుని మింగాలని చెప్పి రాహు కూడా అటువైపే వస్తూ ఉంటాడు. వారి పోరులో వాయుపుత్రుడైన హనుమంతుడే సులభంగా గెలుస్తాడు. హనుమంతుని పరాక్రమానికి మెచ్చుకున్న రా వాయుదేవుడు, ఎవరైతే నిన్ను మినుములతో చేసిన వంటకాలతో పూజిస్తారో వారికి రాహుదోషము ఉండదు, నేను వాళ్ళని బాధించనని చెప్పి వరమిస్తాడు రాహువు. ఆ చేసిన వంటకమును హారముగా కానీ వేరే విధంగా కానీ హనుమంతుడికి సమర్పించవచ్చు. రాహుగ్రహం యొక్క ఇష్టము జా అంటే మినువులు కాబట్టి వాటితో మనం చేసే వాటితో ఆంజనేయ స్వామికి మనము నైవేద్యంగా పెడితే రాహుగ్రహం ఉండదు, ఆంజనేయ స్వామి సంతోషిస్తాడు. మహాస్వామి వారు హనుమంతునికి వడమాల ఎందుకు వేస్తారో వివరించి, భారతదేశం వాళ్ళు ఉప్పు కారం కంటే తీపిని ఎక్కువగా తింటారు కదా, అందుకని జాంగ్రీ కూడా మినుములతో తయారు చేసిన పదార్థమే కాబట్టి వాళ్ళు తీపిని కలిపి వడమాల అంటే వడమాల వంతు జాంగ్రీ మాలని వేస్తారు అంటూ వివరిస్తారు. ఈ వంటకాలతో స్వామివారికి మాలగా కానీ ఎలాగైనా నైవేద్యం పెట్టొచ్చని చెప్పి ఆయన చెప్తాడు. ఈ విషయం విన్న అక్కడి వారు మరియు ఈ అనుమానాన్ని వ్యక్తపరిచిన ఉత్తర భారతీయుడు కూడా పరమానందం పొంది స్వామివారి పాదాలకి నమస్కారం చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అందుకు ఆంజనేయ స్వామికి మనము మినుములతో వడమాల వేస్తాం. జై శ్రీరామ్. ఇంకోసారి ఇంకో విషయం విందాం.